నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గోళ్ళ గ్రామానికి చెందిన శ్రీ పెనకలపాటి చంద్రనాయుడు గారు మన Paadi Pantalu Channelకి రావటం జరిగింది. వీరు గత 22 సంవత్సరాలుగా ఖర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకోవడంతో పాటు తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న ఖర్బూజా సాగు విధానాల గురించి, వారు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
ఖర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
మస్క్ మిలాన్ గత 22 సంవత్సరాల నుంచి పెడుతున్నా. దాంట్లో వచ్చి వెరైటీ సూర్య గ్లాస్ కంపెనీ 10 ఎకరాల వరకు పంట కంటిన్యూ ఫార్మింగ్ చేస్తుంటా.
ఈ ఖర్బూజా అండి ఎకరానికి ఎంత విత్తనం పడుతుంది? అదేవిధంగా ఈ రకము పంటకాలం ఎంతండి?
మేడం, ఎకరాకు వచ్చి 350 గ్రాములు పెడతాం. అది 60 డేస్ కాల పరిమితి. సమ్మర్లో వచ్చి 60 డేస్, అదే వింటర్లో వచ్చి మ్యాక్సిమం 85 డేస్ పడుతుంది. అంటే కూల్ ఉంటుంది కాబట్టి అది పంట దిగుబడి వచ్చాక లేట్ అవుతుంది.
ఈ రకం ఖర్బూజా మనం సంవత్సరానికి ఎన్నిసార్లు నాటుకోవచ్చండి?
అది టైం అంటూ లేదు మేడం, అది ఫిబ్రవరి మార్చి తప్ప కంటిన్యూ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఎండాకాలం ఏమవుతుందంటే వైరస్ ఎక్కువ వస్తుంది కాబట్టి మిగతా టైం అంతా పెట్టుకోవచ్చు, ఆ 2 నెలలు బంద్ కావాల.
ఖర్బూజా పంట నాటుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసి ఏ విధంగా విత్తుకుంటున్నారు అనేది ఒకసారి చెప్పండి.
మేడం, అది లో దుక్కు చేస్తాం. ఫస్ట్ ప్లవ్ వేస్తాము. ప్లవ్ వేసినాక ట్రాక్టర్తో 2-3 సార్లు దుక్కి చేసేసి పసులేరు వేసేసి బెడ్ వేసి మల్చింగ్ వేసి బెడ్కి ఇరువైపులా సీడ్ నాటేస్తాం మేడం. 2 ఫీట్ డ్రిప్ కూడా వేసి వాటర్ వదిలేసినాక 5 డేస్ తలక మొలక వచ్చేస్తుంది మేడం. విత్తుకోవడానికి దుక్కిలో ముందుగా పసలేరుతో పాటు వేప చెక్క కాంప్లెక్స్ వేసి బోదేసి బోదికి మల్చింగ్ పేపర్ వేసేసి 2 ఫీట్ ఓలు వేసేసి 350 గ్రామ్స్ విత్తనాలు పెడతాం ఎకరాకి ఇరువైపులా. విత్తనాలు పెట్టే ముందు విత్తన శుద్ధి సిక్సర్ కానీ బావిస్టాన్ కానీ M45 కానీ ఈ 3 మిక్స్ చేసి ఏదో ఒకటి కలిపి విత్తనం పెట్టేస్తాం.
ఖర్బూజా నేరుగానే విత్తుకుంటారా లేదా నారు ద్వారా కూడా ఏమన్నా విత్తుకుంటారా అండి?
వర్షాలు ఎక్కువైనా అనుకో మన దుక్కి తొందరగా రెడీ కాకపోతే ఇప్పుడు ఈ స్ట్రేల్లో కోకపెట్టి ద్వారాగా విత్తనాలు పెట్టేసి అది 30 డేస్ తర్వాత నాటేస్తాం భూమిలో డైరెక్ట్ దుక్కిలేకి. అట్లా నాటడం వల్ల యూనిఫామ్గా మొక్కలు ఒకటేసారి కోతకొస్తాయి. విత్తనము డైరెక్ట్ పెడతాము. రెండోది కోకోపిట్లో నారు పెంచేసి అది కూడా మొక్కలు నాటగలుగుతాం 13 రోజుల తర్వాత. రెండు విధానాలు అవలంబిస్తున్నాం.
ఖర్బూజా పంటలో పాటించవలసిన యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.
నమస్కారం.